Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన కగ్గర పెట్టమారండి. కగ్గర పెట్టమారు వయసు వచ్చి 10, 10.5 నెలలు ఉంటుందండి. ఇప్పుడు కోతలు వేస్తుంది. టూ టాప్ క్వాలిటీ గల కోడండి. కగ్గరు బొంగ తెలుగు కగ్గరండి. సైజ్ 15.5 సైజ్ అండి. వెయిట్ వచ్చి 3 కేజీలు ఉంటుందండి. ఇంకా వీడియో విషయానికి వస్తే టూ టాప్ క్వాలిటీగా కగ్గరు లైట్గా బొంగ ఉంటాయండి. కగ్గరు పెట్టమారు పెట్టమారు పుంజండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పండగకైతే పట్టా వద్దండి. సో 15.5 సైజ్ అండి. మంచి క్వాలిటీలో అండి. ఫేస్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. సో కనుక కావాలి అనుకున్న మనకు కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. చాలా మంది ఏంటంటే వీడియో చూస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, అలాగే లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయడం వల్ల మన ఛానల్ చాలా మంది రీచ్ అవుతుంది. కోళ్ళు కొనే వాళ్ళందరూ మన ఛానల్ రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends. కోడి అయితే హ్యాపీ అలర్ట్ కోడి అండి, పెట్టమారండి. ఓకే ఫ్రెండ్స్, కావాల్సిన మనకు కాల్ చేయండి. పండగ అయితే యూజ్ చేసుకోవచ్చు. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you friends.